నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో మహతే ఎకోటెక్ సంస్థ రూపొందించిన సేంద్రియ ఎరువులైన నానోగోల్డ్, నానోకేర్తో పాటు ధరణి శుద్ధిని వినియోగిస్తూ సాగులో వినియోగిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్న యాదాద్రి భువనగిరి, జనగామ జిల్లాల రైతుల అనుభవాలను తెలుసుకుందాం పదండి. రైతుల ఆదాయం పెంచడం, సాగు ఖర్చులు తగ్గించడం, పర్యావరణాన్ని సంరక్షించడమే ప్రధాన లక్ష్యంగా వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవానికి శ్రీకారం చుట్టింది నానో టెక్నాలజీ. ఈ నానో టెక్నాలజీ రెండవ హరిత విప్లవానికి నాంది అని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం కొన్ని కంపెనీలు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలను కూడా నానో టెక్నాలజీతో తయారు చేసి రైతులకు చేరవేస్తున్నారు. వీటిలో రైతులను మహతే ఎకోటెక్ సంస్థ రూపొందించిన సేంద్రియ ఎరువులు అమితంగా ఆకర్షిస్తున్నాయి. నానోగోల్డ్, నానోకేర్, ధరణి శుద్ధి వంటి ఆర్గానిక్ ఎరువులను తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతులు సేద్యంలో వినియోగిస్తూ చక్కటి ఫలితాలను పొందుతున్నారు. హరిత విప్లవం ద్వారా ఆహార కొరత తీరింది. దిగుబడి పెంచడమే ప్రధానంగా సాగిన ఈ విప్లవంలో ఎరువులు కీలక పాత్రను పోషించాయి. అయితే రాను రాను రైతులు కేవలం అధిక దిగుబడులకు ఆశపడి టన్నుల కొద్దీ రసాయనాలను, పురుగుమందులను సాగులో కుమ్మరిస్తున్నారు. దీని ప్రభావం పంట దిగుబడిపైన, పర్యావరణంపైన తీవ్రంగా కనిపిస్తోంది. ఈ క్రమంలో సాగు ఖర్చులు తగ్గించి రైతుల ఆదాయం పెంచి పర్యావరణాన్ని సంరక్షించడమే లక్ష్యంగా సేంద్రియ ఎరువులు రైతులకు అందుబాటులోకొచ్చాయి. నానో టెక్నాలజీ సహాయంతో మహతి ఎకోటెక్ కంపెనీ పంటకు పోషకాలు అందించే, నేలలో సూక్ష్మ పోషకాలను వృద్ధి చేసే, క్రిమికీటకాలను నశింపజేసే ఎరువులను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రైతులు ఈ సేంద్రియ నానో ఎరువులను వాడుతూ చక్కటి ఫలితాలను పొందుతున్నారు.
మొక్కలకు కావాల్సిన magnesium, potassium, zinc, copper, boron వంటి పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ఈ నానో గోల్డ్ లిక్విడ్లో ఉంటాయి. ఈ ఎరువును పంటపై పిచికారీ చేయడం వల్ల మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది మొక్కల ఎదుగుదలకు తోడ్పడుతోంది. పూత, కోత ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. మొక్కల్లో రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా చీడపీడలను తట్టుకుని నాణ్యమైన దిగుబడి లభిస్తుంది. ఈ నానో ఎరువుతో రసాయనాల ఎరువుల మోతాదు వినియోగాన్ని తగ్గించుకోవచ్చు. ఇది పూర్తి పర్యావరణ హితం. వ్యవసాయ, ఉద్యాన పంటల్లోనూ వినియోగించుకోవచ్చు. మహతి ఎకోటెక్ సంస్థ రూపొందించిన మరో అద్భుతమైన సేంద్రియ ఉత్పత్తి ధరణి శుద్ధి. ఇది భూమిని గుల్లపరిచి వేరు వ్యవస్థను పటిష్టం చేస్తుంది. భూకండరాల్లోకి తగినంత ఆక్సిజన్ను అందించడం ద్వారా బ్యాక్టీరియాలు అభివృద్ధి చెంది వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో పాటు భూమిని సారవంతం చేస్తుంది. లియోనార్డైడ్, సీవీడ్తో పాటు మరికొన్ని ఖనిజాల మిశ్రమాలను ఉపయోగించి ధరణి శుద్ధి ఆర్గానిక్ ప్రోడక్ట్ను రూపొందించారు. సుమారు డెబ్బై కోట్ల సంవత్సరాల పాటు భూమిలో నిల్వ ఉన్న లియోనార్డైడ్ అనే ఖనిజం రైతుల భూములకు ఎంతగానో మేలు చేస్తుంది. పాతకాలంలో పశువుల వ్యర్థాలను దిబ్బగా చేసుకుని పొలంలో ఎరువుగా వాడేవారు. ఆ ఎరువుల్లో పుష్కలంగా ఉండే ఖనిజమే ఈ లియోనార్డైడ్. అంతేకాకుండా సీవిడ్ను కూడా వినియోగించడంతో ధరణి శుద్ధికి మరింత ప్రయోజనం చేకూరింది. సముద్రపు నాచు సేంద్రియ ఎరువుగా బాగా పనిచేస్తుంది. నేల సారాన్ని పెంచే గుణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. దేశానికి వెన్నెముక రైతు అంటారు. అయితే ఆ రైతుల జీవితాలు మాత్రం చాలా దుర్భరం. పంట చేతికొచ్చేదాకా నానా కష్టాలు పడాల్సిన పరిస్థితి. తీరా పండిన పంటకు గిట్టుబాటు ధర ఉంటుందా అంటే అది ప్రశ్నే. అప్పు సప్పు చేసే వ్యవసాయం చేస్తే కష్టాలు తీరతాయనే గ్యారెంటీ ఉండదు. సాగులో పెట్టుబడులు పెరుగుతున్నాయి, కానీ రైతు ఆర్థిక పరిస్థితి మాత్రం మారడం లేదు. అందుకు కారణం సేద్యంలో అవలంబిస్తున్న విధానాలనే అని నిరూపిస్తున్నారు కొంతమంది రైతులు. వైకల్యాన్ని సైతం జయించి, సవాళ్లను సైతం ఎదురించి సేంద్రీయ విధానంలో సేద్యం చేస్తూ అద్భుతాలను సాధిస్తూ ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన రైతు మల్లేష్ యాదవ్. గత ముప్పై ఏళ్లుగా కండరాల సంబంధిత వ్యాధితో బాధపడుతూ వీల్ చైర్కే పరిమితమైన ఈ రైతు పట్టుదలతో ఆ వైకల్యాన్ని సైతం ఎదిరించి సేంద్రియ సేద్యంలో రారాజుగా నిలుస్తున్నారు.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారనే ఓ రచయిత కలం నుంచి వచ్చిన పదాలకు యాదాద్రి భువనగిరి జిల్లా అనాస్పురం గ్రామానికి చెందిన రైతు మల్లేష్ యాదవ్ నిదర్శనంగా నిలుస్తారు. గత ముప్పై సంవత్సరాలుగా కండరాల వ్యాధితో బాధపడుతూ కాళ్లలో ఏ చలనం లేకపోయినా తనకున్న పట్టుదలతో తోపుడి కుర్చీలోనే కూర్చుని పొలం పనుల్లో నిమగ్నమై తోటి రైతులతో సమానంగా సేద్యం చేస్తూ అందర్నీ ఆశ్చర్యపరుస్తున్నారు. మనసుంటే మార్గం ఉంటుందని తనకున్న సేద్యపు అవగాహనను ఉపయోగించుకుని కుటుంబ సభ్యులు, తోటి కార్మికుల సహాయంతో దేశ ప్రధాన ఆహార పంటైన వరిని పండిస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు, ఆదర్శంగా నిలుస్తున్నారు.
నా పేరు బి మల్లేష్ యాదవ్, భువనగిరి యాదాద్రి జిల్లా అనాజ్పురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. గత రెండు సంవత్సరాలుగా నానో ఉత్పత్తులు వాడుతున్నాను. వరి పంటలో వరి పంటలో వివిధ రకాల సమయంలో వాడుతున్నాను. అదేవిధంగా అంతర పంటలు కూడా వాడుతున్నాను. ముఖ్యంగా వచ్చేసి వరిలో నేను ఈ నానో ఉత్పత్తులు వాడడం వల్ల ముప్పై నుంచి నలభై పిలకల మధ్యన వస్తుంది. ముప్పై రెండు క్వింటాల దాకా దిగుబడి వస్తుంది. నాకైతే మంచిగానే అనిపిస్తుంది. ఇక నేను వాడే విధానం వచ్చేసి నాటినప్పుడు వరి నాటేసే నా నాటినప్పుడు రెండు రెండు వందల గ్రాములు రెండు వందల M L Pushpa plus D A P urea కలిపి వాడతాను. పదమూడు రోజుల తర్వాత సీవీడ్ ఒక కేజీ ముప్పై కిలోల urea plus two hundred M L కలిపి వాడతాను. తర్వాత ఇరవై ఒక రోజు తర్వాత humic acid plus కాటాఫైడోక్లోట్ plus Nanogold ఒక ఆరు వందల M L plus two hundred M L Pushpa కలిపి వాడతాను. తర్వాత ఇరవై ఎనిమిది రోజుల తర్వాత మరీ ముఖ్యంగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజుల మధ్యలో ధరణి శుద్ధి అని మంచి ప్రోడక్టు. ఇది వన్ కేజీ వచ్చేసి ఒక మూడు నాలుగు లీటర్ల వాటర్లో కలుపుకొని యూరియాకి అప్లై చేసి సిఎంఎస్ ఇది కలిపి వాడతాను. చాలా రిజల్ట్ దానివల్ల నలభై నుంచి యాభై పిలకల దాకా వస్తుంది. అదేవిధంగా మళ్ళీ లాస్ట్ చివరి దశలో కంకి దశలో ఉన్నప్పుడు మళ్ళీ humic acid half K G, seaweed half K G కలుపుకొని కొరాజిన్లో స్ప్రే చేస్తాను. మొత్తం మీద నాకు ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి అయితే వస్తుంది. ఈ రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
గతంలో రసాయనాల సేద్యం చేసిన ఈ రైతు అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. పెట్టుబడులు పెరుగుతున్నాయే కానీ దిగుబడి ఆశించిన స్థాయిలో లేకపోవడంతో ప్రత్యామ్నాయ మార్గాల వైపు దృష్టి సారించారు. ఈ క్రమంలో ఆ నోటా ఈ నోటా విని సామాజిక మాధ్యమాలను అన్వేషించి నానో ఎరువుల ప్రాముఖ్యతను తెలుసుకుని దానిని పరిశీలించి ప్రయోగాత్మకంగా ఎకరం విస్తీర్ణంలో అంతర పంటలను పండించారు. ఫలితం సంతృప్తికరంగా ఉండడంతో రైతు నేడు తనకున్న ఏడెకరాల్లోని వరి సాగులో ఈ సేంద్రియ ఎరువుల్నే వినియోగిస్తున్నారు. మహతి ఎకోటెక్ సంస్థ రూపొందించిన నానోగోల్డ్, ధరణి శుద్ధి వంటి సేంద్రియ ఉత్పత్తులను వినియోగిస్తూ సేద్యంలో ముందుకు సాగుతున్నారు.
ఈ నానో ఉత్పత్తులు ఎందుకు వాడవలసి వచ్చిందంటే, ఇంతకుముందుకు పూర్వకాలంలో పశువుల పేడ ఉండడం వలన పంటలు అధికంగా వచ్చేది. ఈ మధ్యన పశువులు దూరమైనాయి కాబట్టి లేనందువలన అయితే నేను రెండు వేల పదిహేడులో వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు నాకు ఇరవై క్వింటాల దిగుబడి వస్తుంది. దానివల్ల నేను ఈ నానో ఉత్పత్తులు ఎన్నుకోవడం జరిగింది. దానికోసం గాను యూట్యూబ్లో చూసి ఈ నానో ఉత్పత్తులు వాడితే నాకు ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి దాకా వస్తుంది.
అదనంగా ఒక పదిహేను వందల రూపాయలు ఖర్చు ఖర్చు పోయినా కూడా దాదాపు మనకు ఒక నాలుగు ఐదు ఐదారు క్వింటాల ఉత్పత్తులు పెరుగుతున్నాయి కాబట్టి నేను నానో ఉత్పత్తుల్ని వాడవలసి వస్తుంది, పేడ ఆవుల పేడ లేనందువలన. ముఖ్యంగా ధరణి శుద్ధి మాత్రం నెల రోజుల లోపల చేసుకోవాలి. యూరియాకు పట్టించి మనకు మంచి వాటర్లో కలుపుకొని మంచిగా యూరియాకు అప్లై చేసుకొని వాడితే మీకు విపరీతమైన పిలకలు వస్తాయి. ప్లస్ మనము ఎకరానికి నాలుగైదు ట్రాక్టర్లు పేడ పోసినంత బలము మనం ఒక కేజీలనే వస్తుంది. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా, గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా, నాతోటి చూసిన రైతులు కూడా తీసుకుపోయి దీన్ని వాడి వాడుతున్నారు, మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా నానో ఉత్పత్తుల ధరణి శుద్ధి ఇంకా బెటర్ బెటర్మెంట్. ముఖ్యంగా పిలకలు వాడడానికి పదమూడో రోజు నుంచి పదిహేను రోజుల నుంచి సీవీడ్ వాడతాము. ప్లస్ ఏరు బలం కోసానికి హ్యూమిక్ యాసిడ్ ఇరవై ఐదు రోజులు వాడతాము. పిలకలు ఇరవై ఐదు రోజుల నుంచి నలభై రోజుల దాకా పడుతుంది కాబట్టి ముప్పై రోజుల ధరణి శుద్ధి బలంగా వాడితే, కిలో వాడితే నీకు ఈ మూడు పది రోజులకు పది రోజులకు ఒకసారి ఫస్ట్ పదిహేను రోజుల సీవీడు, ఇరవై ఐదు రోజుల హ్యూమిక్, ముప్పై ఐదు రోజుల లోపల ధరణి శుద్ధి వాడితే నీకు పంట ఏపుగా వచ్చి నలభై పిలకల నుంచి యాభై పిలకల దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి.
రసాయనాల సేద్యంలో పండించిన వరిలో ఇరవై క్వింటాళ్లకు మించి దిగుబడి వచ్చేది కాదని, కానీ ఈ నానో ఎరువులు వాడినప్పటినుంచి పంట దిగుబడి బాగుందని రైతు హర్షం వ్యక్తం చేశారు. సమయానుకూలంగా ఈ సేంద్రియ ఉత్పత్తులను వాడడం వల్ల ముప్పై నుంచి నలభై పిలకలొస్తున్నాయి. ఎకరాకు ముప్పై రెండు క్వింటాళ్ల వరకు దిగుబడి అందుతోందని తన అనుభవాలను తెలిపారు రైతు.
రెండు సంవత్సరాల ముందుకు రసాయన ఎరువుల దుబ్బు గుళికలని వేరే వేరే రకాల పిలకలు పోవడానికి వేయడం జరగడం జరిగింది. దానివల్ల రెండు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. కానీ పెద్దగా పెద్దగా దిగుబడి ఏం రాలేదు. పదిహేను నుంచి పదిహేను పిలకలే వచ్చినాయి పెద్దగా. అది కూడా ఇరవై ఐదు క్వింటాల వరకే వచ్చింది దిగుబడి. అది రెండు వేల రూపాయల ఖర్చు వస్తుంది. ఒక ప్యాకెట్కి వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు దానికని ప్లస్ వేరే రకాలు అని వాడడం వల్ల రెండు వేల రూపాయల ఖర్చు వస్తుంది. కానీ పెద్దగా దిగుబడి రెండు మూడు క్వింటాలు పెరిగింది. దీనివల్ల మాత్రం ఐదు క్వింటాల నుంచి ఆరు క్వింటాల వరకు పెరిగింది. రసాయనంతో పాటు ధరణి శుద్ధి, సీవీడు, హ్యూమిక్, నానోగోల్డ్ ఇవన్నీ వాడడం వల్ల అంతా కలిసి ఒక పదిహేను వందలు ఖర్చు వస్తుంది. కానీ నీకు దిగుబడిలో ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల ఎక్కువ వస్తుందని తెలిసింది మాకు. చీడపీడలు చేను బలంగా ఉంటుంది కాబట్టి చీడపీడలు ఏం దరికి రావు. చేను వీకు చేను వీకున్నప్పుడే నీకు చేను బలహీనంగా ఉన్నప్పుడే అన్నీ అటాక్ చేస్తాయి. కానీ చేను బలంగా ఉన్నప్పుడు ఏమి కూడా వచ్చి కూడా నాకేం పెద్దగా ఏం నష్టం కాలేదు. నాకు చేను బలంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి పది రోజులకు ఒకసారి మనం ఇవి వాడుతున్నాం కదా ఉత్పత్తులు, దానివల్ల చేను ఏ పది పది రోజులకు ఒకసారి పెరుగుతూ పోతుంది, అంతే బలంగా తయారవుతుంది. నాకు ఈ నానో ఉత్పత్తులు అనేది యూట్యూబ్ ద్వారా పరిచయం అయింది. ఫస్ట్ నమ్మలేదు, తర్వాత ఒక చూద్దాంలేని ఒక ఎకరం ట్రై చేసిన, దాదాపు ఇప్పుడు ఏడు ఎకరాల దాకా ఇదే ప్రయత్నం చేస్తున్నా. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఇదే అవలంబిస్తారు. ఫస్ట్ ఒక ఎకరానికి నానో ఉత్పత్తులు పరిచయం చేయడానికి కృష్ణ అనే అతను పరిచయం అయ్యిండు. దాని అతని ద్వారా ఒక ఒక ఎకరానికి సరిపడే ఎరువులు తెచ్చుకొని తర్వాత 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 ఇక అందరికీ స్ప్రెడ్ అవుతుంది. ఇక అందరికీ చెప్పడం జరిగింది. నేను కూడా ఇప్పటికి కూడా ఒక ఆరు నుంచి ఏడు ఎకరాలు వరిలో వాడుతున్నా. అంతర పంటలు ఒక మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల దాకా అంతర పంటలు అంతర పంటలలో కూడా వాడుతున్నాం. ఫస్ట్ నానో గోల్డ్ పరిచయం మాకు, నానో గోల్డ్ అంతర పంటలకు పరిచయం. అంతర పంటలకు పరిచయం అయినాక హ్యూమిక్ సీవీడ్ స్టార్ట్ అయింది. తర్వాత ఇది పుష్ప ఎయిటీ స్టార్ట్ అయింది, ధరణి శుద్ధి పరిచయం అయింది.
పూర్వం పశువుల పేడతోనే సేద్యం చేసేవారు. కానీ ఇప్పుడు పశువులు లేవు. దీంతో రైతు రసాయనాలకు అలవాటు పడుతున్నారు. ఈ క్రమంలో ఈ నానో ఎరువులు అందుబాటులోకి రావడం హర్షించదగిన విషయమని రైతు తెలిపారు. ప్రతి రైతు ఈ ఎరువులను వినియోగించి సాగులో సత్ఫలితాలను పొందాలని తెలిపారు.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ జబ్బుతోటి మస్కులర్ డిస్ట్రోఫీ అనేది కండరాల క్షీణత వ్యాధితోటి అనేది బాధపడుతూ జీవనం గడుపుతున్నాను. అయితే దానికి తోడు మా భార్య, నా పిల్లలు, నా కింద పనిచేసే లేబర్స్ తోటి నేను బాగా వాళ్ళని బాగా వాళ్ళతో ప్రోత్సహించి నేను ఏ విధంగా చెప్తే ఆ విధంగా వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా వచ్చేసి పుష్ప IT అనేది కలపడం గురించి అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే పుష్ప నాది వాటర్ తక్కువ ఉంటుంది, దాదాపు రెండు ఇంచులు మూడు ఇంచుల వాటర్ తోటి నాలుగైదు ఎకరాలు పారబెట్టడం అంటే మామూలు విషయం కాదు. అయితే దానికి నేను ఏం చేసిన అంటే ప్రత్యామ్నాయంగా ప్రతి పంట కలిపేటప్పుడు, ప్రతి పంట వేసేటప్పుడు పుష్ప టూ హండ్రెడ్ ఎంఎల్ కలిపేయడం వల్ల నీరు బాగా పీల్చకుండా నీరు ఎప్పుడు తేమగా ఉండి, పొలం ఎప్పుడు తేమగా ఉండి వాటర్ తక్కువ తాగి నాకు వాటర్ సమస్య రాకుండా ఎంత వేసవికాలమైనా ఎప్పుడు ఎప్పుడైనా కూడా నాకు మంచి ఈ పుష్ప ఎయిట్ తోటి వాటర్ ఎక్కువ సిలికాన్ స్ప్రెడరే అనుకున్నాం కానీ స్ప్రెడర్ కాదు, నాకు వాటర్ మంచి ఆగుతుంది, పొలం ఎప్పుడు తేమగా ఉంటుంది, పొలం ఎప్పుడు మెత్తగా ఉండడం జరుగుతుంది. దీనికి దీనికి తో దీని కృషిగా మా భార్య కానీ మా పిల్లలు కానీ చాలా నేను ఏ విధంగా చెప్తే నానో ఉత్పత్తులు ఆ విధంగా వాడడం వల్ల నేను ఇంత విజయం సాధించానని అనుకుంటున్నాను. నేను చెప్పేది ఒకటే, పశువుల పేడ లేని వాళ్ళు, వ్యవసాయం చేయదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా నానో ఉత్పత్తుల ధరణి శుద్ధి, సీవీడు ఈ ఖచ్చితంగా వాడండి. పోతే రెండు వేల రూపాయలు అవుతుండవచ్చు కానీ ఖచ్చితంగా ఒక ఐదు క్వింటాల దిగుబడి ఎక్కువ వస్తుంది. పదివేల రూపాయలు పదివేల రూపాయలు మనం రెండు వేల రూపాయలు ఖర్చు పోయినా ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. పశువుల పేడ లేని వ్యవసాయము చేయలేము, అది ఎంత రసాయనాలు చేసినా కూడా వేయలేము. దానికి మనం ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేట్గా మనకు నానో ఉత్పత్తులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాడండి. ధరణి శుద్ధి వాడి మీకు అవసరం ఉంటే నా ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ పని చేయకుండా నాకు ఫోన్ చేయండి, నేను చెప్తా సమాధానం. ఇప్పుడు నేను నానో ఉత్పత్తులు వాడిన పొలం మీకు చూపించినాను, ఎంత బలంగా ఉంది, ఎన్ని పిలకలు వచ్చినాయి చూడండి. నేను దూరం ఏం లేను, ఓన్లీ దగ్గరనే భువనగిరి దగ్గరనే ఉంటాను. మీరు కాంటాక్ట్ ఎనీ టైం కాంటాక్ట్ చేయొచ్చు. ఒక్కసారి ఒక్క పంట వాడి చూడండి, సంవత్సరంలో ఒక్క పంట వాడి చూడండి. వాడి చూడినాక నాకు రిజల్ట్ చెప్పండి. ఈ ప్యాకేజ్ వచ్చేసండి, ఇది ధరణి శుద్ధి కేజీ ఐదు వందల రూపాయలు. ఇది ఒక ఎకరానికి మనం నెల రోజుల లోపల సరిపోతుంది. ఖచ్చితంగా ఒక ఒక కేజీ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఒక ఒక కేజీ మస్తు అవుతుంది ఒక ఎకరానికి. పిలకలు విపరీతంగా వస్తాయి ఇది వేయడం వల్ల, భూమి సారవంతం అవుతుంది.
జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం ఐ తమ్మడపల్లి గ్రామానికి చెందిన రైతు జోజిరెడ్డి గత నాలుగేళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. వరి, పత్తి, మిరప, మొక్కజొన్న వంటి పంటలను సాగు చేస్తున్నారు.
గతంలో రసాయనాల సేద్యం చేసిన ఈ సాగుదారు నానో ఎరువుల గురించి తెలుసుకుని తన పొలంలో ప్రయోగాత్మకంగా వినియోగించారు. ఈ సేంద్రియ ఎరువులు సత్ఫలితాలను అందించడంతో పూర్తి స్థాయిలో నానో ఎరువులను వినియోగిస్తున్నారు. ప్రస్తుతం పామాయిల్, మొక్కజొన్న తోటల్లో నానో ఎరువులను వాడుతున్నారు జోజిరెడ్డి. వాటి వల్ల పంట ఏపుగా పెరుగుతోందని, దిగుబడి అధికమవుతోందని రైతు హర్షం వ్యక్తం చేశారు. సాగు ఖర్చులు తగ్గడంతో పాటు నేల ఆరోగ్యం పెరిగిందని ప్రతి రైతు తప్పకుండా సేద్యంలో ఈ సేంద్రియ ఎరువులను వినియోగించాలని సూచిస్తున్నారు.
నేను గత నాలుగు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఈ పంటలు ఏంటి అంటే పత్తి, వరి పొలము, మిరప, మొక్కజొన్న ఈ పంటలు పండిస్తున్నాను. కానీ ఇవి ఇందులో నేను ఎక్కువ విరివిగా నానో గోల్డ్ను, నానో ధరణి శుద్ధి వాడుతున్నాను. ఈ ఈ ధరణి శుద్ధి వాడడం వలన నాకు చాలా పంటలు ఏపుగా పెరిగాయి. ఇంకా ఇప్పుడు వరి పొలం ప్లేస్లో తెలంగాణ గవర్నమెంట్ ప్రోత్సాహంతో మేమేం చేశానంటే ఈ వరి పొలాన్ని తీసేసి పామాయిల్ని పెట్టదలుచుకున్నాను. ఇప్పుడు మీరు నా బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తున్నారు, పామాయిల్ మొక్కలు రెడీగా ఉన్నాయి. ఇవన్నీ రేపు ఇన్స్టాలేషన్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ నానో గోల్డ్ కేర్స్ చాలా మంచిగా పనిచేస్తున్నాయని నా నమ్మకం. గత మొక్కజొన్నలో నేను వేసి ఒక నెల రోజులు అవుతుంది. ఇందులో ధరణి శుద్ధి వాడాను, నానో గోల్డ్ వాడాను. ఈ రెండు ఐటమ్స్ మాత్రం ఇందులో వాడాను. ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది, రెండు ఎకరాల వరకు. పత్తిలో మాత్రం నేను నానో గోల్డ్ వాడాను, ధరణి శుద్ధి, ఎన్పీకే ఇవన్నీ వాడాను. ఈ రిజల్ట్ అయితే పత్తిలో అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. ఇదే అండి నానో గోల్డ్. ఈ నానో గోల్డ్ పంట ఇరవై రోజుల దశ నుంచి ఇది స్ప్రేకిను మరియు డ్రిప్ ద్వారా నేను దీన్ని సప్లై చేశాను. దీనివలన పంట మాత్రం చాలా గ్రీనిష్గా వస్తుంది, చాలా మంచిగా ఉంది. ఈ ప్రోడక్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా ధరణి శుద్ధిలో ధరణి శుద్ధి అయితే ఇది మూడు రకాలుగా వాడొచ్చండి. నాకైతే డ్రిప్ ఉంది కాబట్టి డ్రిప్లో నేను ఎక్కువ శాతం దీన్ని యూజ్ చేశాను. ఈ డ్రిప్లో ఎకరానికి హాఫ్ కిలో అండి, ఎకరానికి హాఫ్ కిలో ఇచ్చాను. దీనివల్ల కూడా పంట చాలా బాగుంది. మొదలు మాత్రం చాలా మూత గట్టిగా చాలా బాగా వస్తుంది. దీనివలన మొక్క కూడా చాలా ఏపుగా పెరుగుతుందండి. ఈ నానో గోల్డ్ పూర్తిగా ఆర్గానిక్ సంబంధించిన విషయం అండి. ఎటువంటి కెమికల్స్ ఇందులో మిక్స్ లేవు. దీనివలన పంటకు కూడా ఎటువంటి హాని జరగదు. పామాయిల్కి మాత్రం ఈ ధరణి శుద్ధి తప్పకుండా వాడతానండి. ఈ ధరణి శుద్ధి వలన కూడా వేరే ఇతర రైతులు కూడా చాలా చోట్ల నేను విన్నాను, ఈ ధరణి శుద్ధి వాడడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయని తెలుసుకున్నాను. మరి నేను కూడా దీన్ని వాడాలని ఇంకా నిర్ణయించుకున్నాను. నేను యూట్యూబ్ చూడడం వలన ఈ నానో గోల్డ్ గురించి నాకు బాగా తెలిసింది.
తద్వారా నేను ఆఫీస్ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళని కన్సల్టేషన్ చేసుకొని వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోడక్ట్స్ అన్ని నేను వాడడం జరిగింది. నీ పంటలో వాడే విధానంలో ఈ వాడడానికి కావలసిన సలహాలను, సూచనలు వారి ద్వారా తెలుసుకున్న తర్వాతనే ఈ వాడడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం నేను ఈ రెండు ఎకరాల్లో మొక్కజొన్న తోట వేశాను. ఈ మొక్కజొన్న తోటలో ఎక్కువగా నేను నానో గోల్డ్ను ధరణి శుద్ధి వాడాను. ఈ ధరణి శుద్ధి వాడడం వలన మొక్క చాలా దృఢంగా పెరుగుతుంది. ఆ పోషకాలు కూడా భూమిలోంచి స్పష్టంగా సేకరించగలుగుతుంది ఈ మొక్క భూమిలో నుంచి. తద్వారా ఈ దిగుబడి కూడా ఆశాజనకంగా వస్తుందని నేను నమ్ముతున్నాను. ఇందులో ఇంతకుముందు ఇదే ఏరియాలో మొత్తం పోయినసారి మొత్తం పత్తి పంట వేయడం జరిగిందండి. ఆ పత్తి పంటలో కూడా ఆశ ఆశాజనకంగా దిగుబడి నాకు వచ్చింది. ఆ పత్తి పంటలో కూడా నానో గోల్డ్ను ధరణి శుద్ధి కూడా వాడడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మొక్కజొన్న తోటను చూస్తే నాకు ఆశాజనకంగా ముప్పై క్వింటాలు దాటేటట్టు మాకు కనిపిస్తుందండి. అదే పక్క తోటలో చూసుకుంటే కూడా అంత ఆశాజనకంగా నాకు వలసగా అనిపిస్తుంది. కానీ మీ కళ్ళ ముందర మీరే చూస్తున్నారు ఈ తోట ధరణి శుద్ధి వాడడం వలన దీనివల్ల ఎంత ఉపయోగం ఉందో. నేను మొత్తం మొట్టమొదటిసారిగా నేను యూట్యూబ్ ద్వారా నేను తెలుసుకున్నాను. తెలుసుకొని ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసి నేను ఇక్కడ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతనే అక్కడ నుంచి నానో గోల్డ్ను ధరణి శుద్ధి తెచ్చుకొని వాడడం జరిగిందండి. ఇది నలభై ఐదు నలభై ఐదు రోజుల పంట అండి. దీంట్లో నేను ధరణి శుద్ధి మూడు సార్లు ఇవ్వడం జరిగిందండి. ఈ మూడు సార్లు నేను నీళ్లు కట్టే విధానంలో నీటి ద్వారా పారకం ద్వారా నేను ధరణి శుద్ధి ఇచ్చాను. మరియు డ్రిప్ ద్వారా కూడా ఇవ్వచ్చండి. తర్వాత అది కాక ఇంకొకసారి ఏంటంటే ఇసుకలో కలిపి కూడా చల్లుకోవచ్చండి. ఎవరికి ఏ విధంగా అనుకూలం ఉంటే ఆ విధంగా మనం చేసుకోవచ్చండి. నానో గోల్డ్ అండి. నానో గోల్డ్ ద్వారా నేను త్రీ టైమ్స్ స్ప్రే చేయడం జరిగింది. ఓన్లీ స్ప్రే చేశాను. ఇంకా నేను నీటి ద్వారా అయితే నేను ఏమీ ఇవ్వలేదు ఇప్పటివరకు అయితే. స్ప్రే వల్లనే త్రీ త్రీ స్ప్రే కూడా త్రీ టైమ్స్ చేశాను. పత్తిలో వాడినా కానీ పత్తిలో కూడా దిగుబడి బాగానే ఉందండి. ఈ పత్తి పత్తిలో అయితే నాకు చెట్టుకి దరిదాపు వంద కాయలు పైన వచ్చినాయండి ఒక్కొక్క చెట్టుకి.
సేంద్రియ నానో ఎరువులను రైతులకు అందించడం మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో ఈ ఆర్గానిక్ ఉత్పత్తులను వినియోగిస్తున్న రైతుల అనుభవాలను అడిగి మరీ తెలుసుకుంటున్నారు సంస్థ ప్రతినిధులు. పంట తీరుతెన్నులను దగ్గరుండి మరీ పరిశీలిస్తున్నారు.
రాజిరెడ్డి గారు, ఇది ఎన్ని రోజులు?
ఇది నలభై ఐదు రోజుల పంట అండి.
నలభై ఐదు రోజులైంది.
నలభై ఐదు రోజులు.
మొత్తం అంటే ఎన్నిసార్లు మీరు దీనికి మందులు వాడుతూ ఉంటారు?
ఇది మూడు సార్లు వాడానండి. ధరణి శుద్ధి మూడు సార్లు వాడాను. నానో గోల్డ్ కూడా త్రీ టైమ్స్ వాడాను.
ఎన్ని రోజులకు ఒకసారి వాడుతూ ఉంటారు?
పన్నెండు నుంచి పదిహేను రోజుల మధ్యలో ఒకసారి వాడానండి. ప్రతి మూడు సార్లు అంతే గ్యాప్తో వాడాను.
అంటే ధరణి శుద్ధి ఎట్లా డ్రిప్ ద్వారా ఇస్తున్నారా లేదంటే కాలువలో పారిస్తున్నారా?
కాలువలోనే పారిస్తుంది. ఇప్పుడు నాకు అనుకూలం ఇక్కడ కాలువలో కాలువ ద్వారానే పారిస్తున్నాను.
అంటే ఎలాగంటే దాన్ని ఏమన్నా డ్రమ్ము కలుపుతారా దీన్ని?
అక్కడ డ్రమ్ ఉన్నాయండి. ఆ డ్రమ్ములో కలుపుకొని ఆ నీళ్ళు పోతుంటే ఆ నీళ్ళ ద్వారా
కాలువలో అంటే పైప్ ఏమైనా పెడతారా దానికి?
డ్రమ్లో కలిపి డ్రమ్ పైపు ఆ నీళ్ళలో పారిస్తాను, ఆ కాలువ ద్వారా పారుతున్నాయండి.
దాంట్లో అంటే మొత్తానికి కలిపి ఒకటే చోట పెడతారా, వేరు వేరు దేనికి కాలువలు వాడు?
డ్రమ్ అసలు బట్టి ఏరియా కొంత ఏరియా సెలెక్ట్ చేసుకుంటాను అండి. ఆ ఏరియా పారిన తర్వాత మళ్ళీ డ్రమ్ షిఫ్ట్ చేసుకుంటాను.
మీరు పామ్ ఆయిల్ వాడుతున్నారు, పామ్ ఆయిల్కి అయితే ఎలా ఇస్తున్నారు?
అవును, పామ్ ఆయిల్ అంటే డ్రిప్ ద్వారానే ఇవ్వాలండి, ఇంకేం ఇంకా అవకాశం లేదు నాకు. ఆడ ఎకరానికి హాఫ్ కిలో నుంచి కిలో వరకు ఇవ్వాలనుకుంటాను డ్రిప్ అయితే.
ఎంత ఇస్తున్నారు ఎకరానికి? ఏది డ్రిప్ అయితే? నార్మల్గా దీనికి పారించేదానికి
ఈ పారించేదానికైతే కిలో పైన పడుతుందండి ఎకరానికి.
ఎకరానికి. అది నానో అంటే ఇది ఫస్ట్ ధరణి కొట్టేసారు.
ఎందుకంటే ఇది జడ్జిమెంట్ కుదరదు, అదేమో ఓన్లీ చెట్టు దగ్గర పడుతుంది కాబట్టి కొద్దిగా మనకు అనుకూలంగా ఉంటుంది, ఇది అంత లేదు కాబట్టి కొద్దిగా ఎక్కువనే పడుతుందండి.
అవును అవును అవును. Nano Gold అండి
నానో గోల్డ్ అంటే ఓన్లీ స్ప్రే పర్పసే వాడానండి ఇప్పటి వరకు.
స్ప్రే పర్పస్ అంటే ఏ ఎన్ని లీటర్లకి మీరు ఒక ఎకరానికి?
ఎకరానికి ఒక లీటర్ అండి, ఎకరానికి లీటర్ వాడాను.
ఎకరానికి లీటరు అంటే రెండు వందల లీటర్లు పడుతుంది మీకు ఎకరానికి. పది పంపులు పడతాయి, తైవాన్ పంపులు పది పంపులు మీరు వాడతారు.
దరిదాపుగా పడుతుంది, పడతాయి.
ఇది ఎప్పటి నుంచి మీకు మనకు కంకి రావడం మొదలు అవుతుంది? ఎన్ని రోజుల నుంచి ఉంటుంది?
ఇంకా థర్టీ డేస్ అవుతుందండి దరిదాపుగా. నార్మల్ అంటే రాశి విత్తనం రాశిను అటు అటుపక్కేమో బయ్యారిది ఉందండి.
శాస్త్రీయ పద్ధతిలో సేద్య రంగంలో సరికొత్త విప్లవానికి నాంది పలుకుతున్నాయి ఈ నానో ఎరువులు. సూక్ష్మ పోషకాలను మొక్కలకు అందిస్తూ నేలలో సారాన్ని పెంచుతూ రైతుకు సేద్యంలో ఎంతో మేలు చేస్తున్నాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ రసాయనాలు వినియోగించుకోకుండా అధిక దిగుబడితో పాటు అధిక ఆదాయాన్ని ఈ సేంద్రియ ఎరువుల ద్వారా పొందవచ్చని రైతుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. ఈ రైతులను స్ఫూర్తిగా తీసుకుని మీరు సేద్యంలో సేంద్రియానికి పెద్దపీట వేస్తారని ఆశిస్తున్నాం. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.